Welcome to A K channel Atha Kodalu. ఈరోజు మేము చేయబోయే రెసిపీ ఏంటంటే నువ్వులతో చేసిన నువ్వుల ఉండలు. అదే నువ్వు పప్పుతో చేసిన నువ్వుల ఉండలండి. అంటే మేము నువ్వులు కడిగి పప్పు తయారు చేసుకున్నాము. పప్పు ఫస్ట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలండి. కొంచెం బాగా వేపుకోవాలి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చింది. ఇది మేము ఏంటంటే రోట్లోని దంచుతామండి, టేస్ట్ బాగుంటుందని. రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది, అందుకని మేము రోట్లో దంచుతాము. ఇవి రోట్లో చేసిన ఉండలు అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం అండి. అందుకే బాబు వచ్చినప్పుడల్లా మేము చేసి పెడుతుంటాము ఇలాగా. నెక్స్ట్ ఇది పప్పు వేడిగా ఉన్నప్పుడు దంచుకుంటే బేగా నలిగిపోతుందండి. చల్లారితే కొంచెం టైం తీసుకుంటుంది, నలగదు బేగన. అందుకనేసి వేడి మీదే దంచుకుంటాము. ఒక సెవెంటీ పర్సెంట్ వచ్చేదాకా దంచాలండి. అలాగా అవండి కలుపుతూ దంచుకోవాలి. అంటే కిందది కూడా నలగాలి కదా, అందుకని కలుపుతుంటాం. అలా కలిపి దంచుకోవాలి. అవండి అలా నలిగేదాకా దంచుకొని అవండి నలిగింది. ఇప్పుడు దానికి సరిపడినంత బెల్లం వేసుకోవాలండి. ఈ బెల్లం కూడా మాకు ఆర్గానిక్దేనండి, ఇక్కడ దొరుకుతుంది. అందుకే కొంచెం కలర్ తక్కువగా ఉంది, టేస్ట్ బాగుంటుందండి. ఇది పంచదార కూడా వేసుకుంటారండి బెల్లం ఇష్టం లేని వాళ్ళు. బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అది కూడా బాగుంటుంది అని మంచిది అనేసి మేము బెల్లం వేసి చేసుకుంటాము. దీనివల్ల హెల్త్ కూడా చాలా బెనిఫిట్ అండి. కాలుష్యం, అదే బోన్స్ గట్టిపడతాయి, ఐరన్ ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది బాగా. నెక్స్ట్ హార్ట్ కూడా పనిచేస్తుందండి. అవునండి, నలిగిపోతుంది, కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం రెండు స్పూన్లు పాలు వేసుకుంటే అదేంటంటే కొంచెం వంట అవడానికి ముద్దగా వస్తుందని పాలు వేస్తాము. పాలు వేసి మళ్ళీ కలిపి కొంచెం దంచుకోవాలి. ఇది రోజుకి ఒక ఉండ తింటే సరిపోతుందండి. ఎవరైనా తినచ్చు, చిన్నపిల్లలు తినచ్చు, పెద్దలు తినచ్చు. ఇది ఏం కాదండి, హెల్త్కి చాలా మంచిది. ఆగండి, అయిపోయింది. కొంచెం కలుపుకొని ఇది ఉండలు చుట్టుకున్న తర్వాత ఓ డబ్బాలు పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఓ పది పదిహేను రోజుల దాకా ఉంటుందండి, ఇది పాడవదు. ఇవ్వండి, అయిపోయింది. ఇంకా అలా ఒకసారి కలిపేసుకొని ఉండలు చుట్టేసుకోవడమే. మీడియం సైజులో చుట్టుకుంటే సరిపోద్ది, మరీ పెద్ద సైజు కాకుండా.
అలా చుట్టుకుంటే సరిపోతుంది. ఇదంటే మా బాబుకి చాలా ఇష్టం అండి, చిన్నప్పటి నుంచి కూడా. వచ్చినప్పుడు అడిగి మరి చేయించుకొని తింటాడు,
ఒక రెండు స్పూన్లు పాలు వేస్తే కొంచెం ముద్ద అవుతుందండి.
అడిగి మరి చేయించుకుంటాడు బాబు, తింటాడు. అది రోట్లో చేస్తాం కనుక బాగా ఇష్టపడతాడు అనమాట. మిక్సీలో టేస్ట్ ఉండదు అనేసి అదిగోండి అలా చేసుకుని సరిపోతుంది. ఇది అందరికీ ఇష్టపడుతుందండి తినడానికి. సైజ్ చేసుకొని ఇది ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చు, పైన ఉంచుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టాలని ఏం లేదు. నెక్స్ట్ ఇది పచ్చిపప్పుతో కూడా చేస్తారండి. అది కొంతమంది ఇష్టపడతారు. కాకపోతే పచ్చిపప్పుతో చేసేది ఎక్కువ ఫోర్ త్రీ ఫోర్ డేస్ కన్నా ఎక్కువ నిలవ ఉండదండి ఇది. అందు గురించే మేము ఏపీస్ చేస్తామండి. ఓ పదిహేను రోజుల దాకా ఎలా ఉంటుంది అనేసి చేసుకుంటాము. అదండి, అలా చుట్టేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. అదండి, చుట్టేసుకుంటే సరిపోతుంది. సరేనండి, మా ఛానల్కు లైక్ చేయండి. మరెన్నో కొత్త వీడియోల కోసం కొత్త వీడియోలు పెడుతుంటాం, ఫాలో అవ్వండి, చూస్తూ ఉండండి. Thank you అండి.